కేజీ న్యూస్కి స్వాగతం. కదిరి పట్టణం మదనపల్లి రోడ్డులో గల పీవీఆర్ ఫంక్షన్ హాల్లో కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఎన్డీఏ కూటమి విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. సమావేశంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవ సభ పరిశీలకులుగా సీనియర్ నాయకులు పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర, రాష్ట్ర షాప్ చైర్మన్ అమిలినేని రవినాయుడు, రాష్ట్ర ఖాదీ గ్రామీణ పరిశ్రమల చైర్మన్ కేకే చౌదరి, కదిరి నియోజకవర్గ పరిశీలకులు వహీద్ హుసేన్, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి PV Pavan Kumar Reddy, Janasena incharge Bhairava Prasad, B J P నాయకులు మాజీ శాసనసభ్యులు M S Parthasarathy, municipal chairman Dilshad Unnisa, Swachhandhra commission సభ్యురాలు పర్వీన్ బాను, పట్టణ అధ్యక్షులు డైమండ్ ఇర్ఫాన్, మున్సిపల్ వైస్ చైర్మన్లు, పట్టణ కౌన్సిలర్లు, మండల కన్వీనర్లు, క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీలు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు ధూళిపాళ్ల నరేంద్ర, కందికుంట వెంకటప్రసాద్ మాట్లాడుతూ పదవ తేదీన అనంతపురం నగరంలో నిర్వహించే సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. తెలుగుదేశం ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని, ప్రజలు రాష్ట్రంలో నూట అరవై నాలుగు సీట్లతో టీడీపీకి అధికారం కట్టబెట్టారని, ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలు అమలు చేస్తుందన్నారు. ఇది ప్రజా ప్రభుత్వమని పేర్కొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ఎన్టీఆర్ గారి ఆశయాలు, ఎన్టీఆర్ గారి ఆశయాలు, జోహార్ ఎన్టీఆర్. తలుపుల చంద్ర గారు ఎక్కడున్న వేదిక రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ అచ్యుత్ నాయుడు గారిని వేదిక రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
రాళ్ళపేట ఎంపీపీ సోమశేఖర్ రెడ్డి గారు ఎక్కడున్న వేదిక పైన రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులు పేర్లతో సహా పిలిచడం జరిగింది, కానీ ఇక్కడ వేదిక పైన స్థలం చాలేదని తెలియజేస్తున్నాం. దయచేసి ఎవరైనా పేర్లు మర్చిపోతే మన్నించాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. రవికుమార్ గారు, చల్లా మహేష్ గారు, చిన్నపరెడ్డి గారు వేదిక పైన రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదే.
గరిపల్లి రామకృష్ణారెడ్డి గారిని, అదేవిధంగా ఓబుల్ రెడ్డి అన్నని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. శంకర్ నాయుడు గారు, రాజారెడ్డి, ఈశ్వరెడ్డి గారు ఉన్నారా? మీ ముగ్గురు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. రాబా శంకర్ నాయుడు అన్న, పౌడర్ వేస్తాం రైట్రా. మొదటిగా మన నియోజకవర్గంలో దాదాపు ఇప్పుడు యువగళం అప్పుడు చాలా మంది నాయకులు చూసింటాం, కానీ తదుపరి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మంచికో చెడుకో లేదు మనల్ని గమనించడానికో మా సోదరుడు ధూళిపాళ్ల నరేంద్ర గారిని పంపించున్నారు, సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే. అంతే స్థాయిలో సోదరుడు యువగళంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి శాప్ చైర్మన్ రవి నాయుడు పంపించున్నారు. అదేవిధంగా యువ పరిశీలకులుగా కేకే చౌదరి గారిని పంపుతున్నారు. రవితో పాటు జయప్రకాష్ గారు వస్తున్నారు, డిసిఎంఎస్ చైర్మన్. ఈ రకంగా ఇంతమంది పదవులు ఉన్నటువంటి వాళ్ళు రావడం ఇదే మొదటిసారి అనుకుంటా ఈ పద్నాలుగు నెలల కాలంలో. వాళ్ళందరికీ కూడా కదిరి నియోజకవర్గ ప్రజల తరఫున, కదిరి నియోజకవర్గ కూటమి పార్టీల తరఫున ఆహ్వానం పలుకుతూ వాళ్ళకి ఇంకా ఇతరత్ర కార్యక్రమాలు ఉన్నాయి. ఎందుకంటే ఏ ప్రోగ్రాం జరిగినా రథసారథులు వీళ్ళే కాబట్టి మొదటిగా రవి గారిని నాలుగు మాటలు మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి, ఎందుకంటే ఆతిథ్యం ఆయన ఇవ్వాల్సిందే అక్కడ, ఆయన మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి నేను ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా కోరుకుంటూ రవినాయుడు గారిని ప్రసంగించాల్సింది కోరుతున్నాను.
కూటమి విస్తృత స్థాయి సమావేశానికి అధ్యక్షత వహించిన మన సోదరుడు కందికుంట వెంకట ప్రసాద్ గారు, జనసేన సమన్వయకర్త భైరవ ప్రసాద్ గారు, బీజేపీ నాయకులు మాజీ శాసనసభ్యులు పార్థసారథి గారు, మున్సిపల్ చైర్మన్ గారు, పరిశీలకులుగా విచ్చేసిన వాహిద్ గారు, సోదరుడు కేకే చౌదరి గారు, వేదిక మీద ఆసీనులైన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరికీ, ఈ సమావేశానికి విచ్చేసిన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారం. మన ప్రసాద్ మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతాను ఏం లేదు. ఎందుకంటే ఇందాక చెప్తా ఉన్నాను, నేను కొన్ని ప్రశ్నలు అడిగాను. ఎందుకంటే మేము ఏ విధంగా అయితే పోరాటం చేశామో మాకంటే ఒక అడుగు ఎక్కువగా రాయలసీమ ప్రాంతంలో పది నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల రాక్షస పాలనకి వ్యతిరేకంగా మన కందికుంట ప్రసాద్ గారి నాయకత్వంలో జరిగినటువంటి పోరాటం జరిగింది కార్యకర్తలు. రాగానే రెండో ప్రశ్న నేను అడిగా, కేసులన్నీ ఏమైంది అని. ఎందుకంటే మా మీద కేసులు ఇంకా ఉన్నాయి కాబట్టి మన నాయకుడి మీద కేసులు ఏమైంది అన్న, మా కేసులన్నీ అయిపోయినాయి అని చెప్పాడు. ఆయన మీద అయింది, మా మీద ఇంకా కాదు, అందుకోసం చెప్పాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో గత ఇరవై సంవత్సరాలుగా ఈ నియోజకవర్గ ప్రజలే కుటుంబం అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే నా అన్నదమ్ములు అక్కచెల్లెలుగా భావించి వారికి ఏ కష్టం వచ్చినా సరే నేనున్నానని చెప్పి ఎన్ని అరాచకాలు, అకృత్యాలు, దాడులకు పాల్పడినా మీ అందరికీ అండగా నిలబడి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరవేసిన మా సోదరుడికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. నేను పరిశీలకులుగా వచ్చామంటే నేను ఇందాకనే చెప్తా ఉన్నా, రాష్ట్ర పార్టీ మా వాడిని చూసి భయపడుతుంది. ఏం చెప్పాలన్నా భయమే, ఏం అడగాలన్నా భయమే. ఏదో మా లాంటి అంటే కొద్దిగా అనుభవం ఇరవై సంవత్సరాల నుంచి ప- పనిచేశాం కాబట్టి మమ్మల్ని అయితే తొందరగా ఆన్లైన్ కాబట్టి మమ్మల్ని పంపించారు. ఇంకా అంతకంటే ఏం లేదు రమణ సార్. ఎందుకంటే నేను రాగానే అదే చెప్పాను, తన పనిలో తాను చేసుకెళ్తాడు, తన పనిలో ఇంకొకరు వస్తే మా వాడు వదిలిపెట్టాడు. పార్టీ ఏం చెప్పినా పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు ఇలా చెప్పారు, మేమైనా చేయలేము. కానీ అధికారం వచ్చిన తర్వాత కూటమి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా పదో తారీఖు జరిగే కార్యక్రమంలో ఈ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమానికి తెలుగుదేశం కూటమి కార్యకర్తలందరూ తరలి వస్తారనే దానిలో ఎటువంటి సందేహం లేదు. మీరు కందికుంట ప్రసాద్ గారి యొక్క నేతృత్వంలో పెద్ద ఎత్తున పదో తారీఖు సూపర్ సిక్స్ సూపర్ హామీల అమలులో భాగంగా జరిగే బహిరంగ సభకి నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా పార్టీ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా రాష్ట్రంలో జరిగిన అరాచక పాలన మనం చూసాం. ఎన్నికల ముందు మనం చూడటం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్న అరాచక పాలన పోవాలి అంటే ఈ రాష్ట్రంలో ఉన్న పార్టీలన్నీ ఒక వేదిక మీదకి రావాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ రాష్ట్రంలో ఒక వేదిక మీద వచ్చి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచక పాలనకి రాష్ట్రంలో మనం ప్రజలు అంతం పలకడం జరిగింది. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లుంటే నూట అరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రజానీకం కూటమి శాసనసభ్యులకు ఓటు వేశారు అంటే మరి ప్రజలు ఎంత బలంగా అరాచక పాలన వద్దనుకున్నారో దాన్ని బట్టి మనకు అర్థమవుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఆ కులం ఈ కులం లేదు, ఆ మతం ఈ మతం లేదు. మరి ఇక్కడ రాయలసీమలో మనకి ముస్లిం మైనారిటీలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గంలో కూడా ఒక బీజేపీ ఎమ్మెల్యేని గెలిపించారంటే దానికి ఒకే ఒక కారణం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి యొక్క పాలనని అంతం పలకాలి అనే ఒకే ఒక లక్ష్యంతోనే ప్రజలు మమేకమై మరి ఆ పాలనకి అంతం పలికారనేది మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అలాగే మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల ముందు ఏదైతే కూటమి పాలనగా మనం హామీ ఇచ్చామో దానిలో ప్రధానంగా పెన్షన్ పెంచడం. ఇందాక మా సోదరుడు చెప్పాడు, గత జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల పెన్షన్ మూడు వేలు చేయాలంటే ఇన్స్టాల్మెంట్ వారీగా పెంచడం జరిగింది. కానీ మనం ఎన్నికల ముందు చెప్పాం, మీ ఒక్క ఓటు ఈ రాష్ట్ర భవిష్యత్తును మారుస్తుంది, మీ భవిష్యత్తును మారుస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ప్రజలు ఇచ్చిన అధికారంతో మూడు వేల రూపాయలు పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశాం, వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేశాం, మంచం మీద లేవలేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తాము. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి హైడ్రామా పెట్టారు. వాలంటీర్ల వ్యవస్థ మీద మనం కంప్లైంట్ పెడితే వాలంటీర్లు లేకపోతే ఇంటింటికి పెన్షన్ ఇవ్వలేరు. కాబట్టి మీరు ఆ రోజు వాలంటీర్లకు వ్యతిరేకంగా పెన్షన్దారులను మభ్యపెట్టడానికి పెన్షన్ డబ్బులు తీసుకెళ్లి బ్యాంక్ అకౌంట్ వేసి ఎన్నికల సందర్భంగా ఏ విధంగా ఇబ్బంది పెట్టారో చూడటం జరిగింది. ఇవాళ వాలంటీర్ల వ్యవస్థ లేకపోయినా సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి నెల ఒకటో తారీఖున ఆరు గంటలకే ప్రతి ఇంటి తలుపు తట్టి మనం పెన్షన్ ఇస్తా ఉన్నామని గుర్తుంచుకోవాలి. అలాగే ప్రతి మహిళకి మూడు గ్యాస్ సిలిండర్లు కూడా మనం అమలు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం అన్నదాత సుఖీభవ కింద ఈ రాష్ట్రంలో నలభై ఏడు లక్షల మంది రైతులకి వాళ్ళ అకౌంట్లో మనం డబ్బులు వేయడం జరిగింది. అలాగే రైతుల పంటని గిట్టుబాటు ధర లేనప్పుడు ఈ రాష్ట్రంలో ధాన్యం మొదలుకొని పత్తి పొగాకు మొదలుకొని నిన్న మొన్నటి వరకు ఉల్లిపాయలు కూడా మన ప్రభుత్వం కొనుగోలు చేసిన పరిస్థితి ఒకసారి గుర్తుంచుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా స్త్రీశక్తి పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉచిత రవాణా పథకాన్ని మనం ప్రారంభించడం జరిగింది. మరి మా నియోజకవర్గంలో మేము చూసాం, రోజుకి పదిహేను వేల మంది ప్రయాణిస్తే ప్రతిరోజు ఆరు వేల నుంచి ఏడు వేల మంది మహిళలు ఈ పథకం కింద లబ్ధి పొందుతున్నారంటే సంవత్సరంలో కోటి మంది దాకా ఒక నియోజకవర్గం నుండి లబ్ధి పొందే పరిస్థితి.
అని చెప్పి తెలియజేస్తాను. అదేవిధంగా మనం అధికారం వచ్చిన తర్వాత సంక్షేమమే కాదు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చేపట్టడం జరిగింది. అలాగే ఇందాక ఆగిపోయిన మరి బైపాస్ పనులు కావచ్చు, రోడ్ల నిర్మాణం కావచ్చు, ముఖ్యంగా మీ అందరి మాటల ద్వారా మాకు తెలిసింది ఏంటంటే ఈ నియోజకవర్గానికి హంద్రీ నీవా అనేది ఒక లైఫ్ లైన్ లాంటిదని చెప్పి మన నాయకులు మాట్లాడడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వంలో అత్యధిక ప్రాధాన్యత నాకు తెలిసి పోలవరం కంటే కూడా హంద్రీ నీవాకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు. దాదాపు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు నాబార్డు ద్వారా ఇచ్చిన నిధుల్ని ఈ హంద్రీ నీవా కాలువ పనులు పూర్తి చేయడానికి అత్యధిక ప్రాధాన్యత ఈ ప్రభుత్వం ఇస్తా ఉంది. ఖచ్చితంగా మా సోదరుడు కందికుంట ప్రసాద్ గారి యొక్క నేతృత్వంలో హంద్రీ నీవా నీళ్లు మీ గ్రామాల్లో మీ మండలాలకు వచ్చే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. దాన్ని తీసుకొచ్చిన తర్వాత ప్రజలే ఏ విధంగా అయితే వాళ్ళ కుప్పానికి నీళ్లు వెళ్ళినాయో అదే విధంగా ఈ ప్రాంతంలో హంద్రీ నీవా నీళ్లు మన గ్రామాన్ని తాగునీళ్ళు కావచ్చు, సాగునీళ్ళు కావచ్చు ఇచ్చి కరువు ప్రాంతంలో ఉన్న రైతాంగానికి నీళ్ళు ఇచ్చే విధంగా కందికుంట ప్రసాద్ గారు వాటిని పూర్తి చేస్తారు. దానిలో ఎవరికి ఎటువంటి సందేహం లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఈ నియోజకవర్గం ఆయన యొక్క నేతృత్వంలో మరింత అభివృద్ధి చెందుతుంది. మరి గత మన ప్రభుత్వంలో కావాల్సిన నిధులు తెచ్చే సామర్థ్యం మన సోదరుడికి ఉంది. వివిధ మార్గాల ద్వారా నిధులు తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి మీలో ఒకటిగా ముందుండి నడిపే సామర్థ్యం ఉన్న నాయకుడు ఈ నియోజకవర్గంలో ఉన్న మీకు దొరకడం అదృష్టం అని చెప్పి తెలియజేస్తూ తదుపరి సభని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. అందరికీ నమస్కారం.